శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనమైతే రోజు అమ్మవారి మంత్రాలను చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు మనం గుడికి వెళ్ళినప్పుడు హుండీలో ఎంత డబ్బులైతే వేస్తామో ఆ డబ్బులకి మనకి ఎలాంటి ప్రతిఫలం, ఎలాంటి పుణ్యం వస్తుందనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చెప్పబోతున్నానండి. ఎన్ని రూపాయలు వేయటం వలన ఎంత పుణ్యం అనేది మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. ఇప్పుడైతే స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. ఏడు రూపాయలు వేస్తే మనం కష్టాలన్నీ దూరం అయిపోతాయండి. హుండీలో రోగాలు కూడా తగ్గుతాయి. అలాగే హుండీలో తొమ్మిది రూపాయలు కూడా వేయవచ్చండి. దానివల్ల శత్రు భయం, శని భయం ఏమి ఉండవన్నమాట. పదకొండు చంద్రుని సంఖ్య కనుక పదకొండు రూపాయలు హుండీలో వేస్తే మానసిక సమస్యలు అనేవి మనకి దగ్గ దరిదాపుల్లో కూడా రావు. అప్పుల బాధలు కూడా తగ్గిపోతాయి. పన్నెండు రూపాయలను హుండీలో వేస్తే కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారండి. అందువలన ఇరవై ఒక్క రూపాయలను హుండీలో వేస్తే దురదృష్టం పోతుంది. విన్నారు కదండి, ఎన్నెన్ని రూపాయలను మనం హుండీలో వేయటం వలన మనకి ఎలాంటి ఫలితాలు అనేవి వచ్చాయనేది తెలుస్తుంది కదా. ఈసారి కనుక మీరు గుడికి వెళ్ళినప్పుడు మీకున్న బాధలను బట్టి, మీకున్న ఇబ్బందులను బట్టి, లేదు సంతోషంగా ఉండాలి అనుకున్నట్లయితే ఇరవై ఒకటి విన్నారు కదా, ఎంత వేయాలి ఏమిటి అనేది మీరే ఆలోచించుకొని ఆ దేవునికి మీ సమస్యను చెప్పుకొని హుండీలో అన్ని రూపాయలను వేసి ఆ సమస్యల నుండి బయటపడాలని ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. మన వలన ఇంకొకరికి ఉపయోగం ఉంటుంది అంటే మన వంతు సాయం మనం కూడా చేయటం చాలా మంచిది కాబట్టి ప్లీజ్ do subscribe. స్వస్తి.